చిత్రం వటతరోర్మూలే వృద్ధాహ శిష్యాహ గురుర్యువ గురోస్తు మౌనం వ్యాఖ్యానం శిష్యాస్తు చిన్న సంశయాహ అన్నారు మేధా దక్షిణామూర్తి శ్లోకంలో. ఆహా, ఎంత ఆశ్చర్యం! ఓ పెద్ద మర్రి చెట్టు ఉన్నది. ఆ మర్రి చెట్టు చుట్టూ చప్టా ఉన్నది. ఆ చప్టా మీద కాలు మీద కాలు వేసుకుని గురువు గారు అలా కూర్చున్నారు. ఆ గురువు గారు ఎవరు? యువా, కుర్రవాడు, యువకుడు. ముప్పై ఏళ్ల లోపు ఉండేటటువంటి వాడిని మాత్రమే యువ శబ్దంతో వాడతారు. కానీ ప్రత్యయం చేరచ్చు అనుకోండి, అది చేరిన చేరకపోయినా అదే అర్థం వస్తుంది. గురువు గారు ఎప్పుడు నవయౌవనంలో ఉన్నాడు, అందుకని గురుర్ యువ. శిష్యులు వృద్ధాహ శిష్యాహ, ఆయన ఎదురుగుండా కూర్చున్న శిష్యులంతా ముసలాళ్ళు, ఏళ్ల తరబడి బతికినటువంటి వాళ్ళు. ఏళ్ల తరబడి బతకడమే కాకుండా బాగా జుట్టవి తెల్లబడిపోయిన వాళ్ళు, బాగా పెరిగిపోయిన వాళ్ళు. కౌండిన్యుడు, అత్రి, మరీచి, దక్షుడు, అగస్త్యుడు, కపిలుడు, అంగిరుడు, శాండిల్యుడు, క్రతువు, కణ్వుడు, కుత్సుడు, భుగురు, విశ్వామిత్రుడు, మైత్రేయుడు, మార్కండేయుడు, ఆసురి, వామదేవుడు, కపి, దుర్వాసుడు, బకుడు, వ్యాఘ్రపాదుడు, మాండవ్యుడు, ఇటువంటి వాళ్ళంతా ఎదురుగుండా కూర్చున్నారు. పెద్ద పెద్ద వాళ్ళంతా శిష్యులయ్యారు. గురువు గారేమో యువకుడు రూపంలో ఉన్నాడు. గురువు గారేం పురాణం చెప్పట్లేదట, మైకు లేదు, లైవ్ లేదు, ఆయనే మాట్లాడు. గంటన్నర సేపు గొంతుకు తెంచుకొని ఆయన అలా మౌనంగా చూసేవాట శిష్యులకేసి. శిష్యులకి సందేహాలు తొలగిపోయేవి. ఇప్పుడు నేనున్నాను, ఉపన్యాసం చెప్పమని ఇక్కడ మీరు కూర్చోబెట్టాక నేను గంటన్నర నేనే మేధా దక్షిణామూర్తిని ఇలా చూస్తూ వెళ్ళిపోయాను అనుకోండి, గంటన్నర ఎవడుంటాడు ఇక్కడ? ఇంతటి దానికి ఈయన ఎందుకులే అక్కడ బొమ్మను పెడదాం అంటారు, అవునా? కాబట్టి ఏదో ఒకటి మాట్లాడితే కదా అర్థమయ్యేది. కానీ అక్కడ గురువుగారే మాట్లాడు. మాట్లాడనంత మాత్రము చేత శిష్యులకు అనుమానాలు పెరుగుతున్నాయే లేదు. గురువు గారు మౌనముగా అలా చూచినంత మాత్రం చేతనే శిష్యుల సందేహాలు తక్షణం తొలగిపోతున్నాయి. అందుకని ఆయన మేధా దక్షిణామూర్తి.